మందు బయట తీసుకోవాలా, మందు బాటిల్ వస్తుంది.
మిషన్ ఎంత షార్ప్ అయిపోతుంది, టెక్నాలజీ ఎంత అయింది.
పళ్ళు చూపించుకుంటారా? పళ్ళు పళ్ళు ఆడ.
లోపలికి రండి మేడం.
ముఖాల బ్రష్ మంచిగా వేసుకోవాలి. వేసుకోవాలి. ఇప్పుడు వేరే అక్కడే అడగదాం, ఆగండి రా. ఇట్లా లైన్గా నిలబడండి.
నాకు 500 ఇచ్చినావు కదా, 200 కొనుక్కో. నా తానే ఇక్కడ నీకు భద్రంగా పెట్టుకో. ఈ 200 ఫస్ట్ ఈ చిన్న మందు వేసుకోవాలంట, చుక్కల మందు కన్నుల్లా
కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు.
వేసుకుంటప్పుడు చుక్కల మందు అదే అది వేసుకుని ఒక 10 నిమిషాలకి ఈ పెద్ద డబ్బు వేసుకోవాలి. పెద్ద డబ్బు ఇది వేసుకుని ఒక 10 నిమిషాలకి ఇది వేసుకోవాలి.
ఆగమ్మా, ఆగమ్మా.
మిషన్ ఇంత షార్ప్ అయిపోతే టెక్నాలజీ ఎంత అయింది.
అని అడిగిండ్రు. మా సమస్య మేము చెప్పినాము. మాకు మంచిగానే చూసిండ్రు. పెద్ద హాస్పిటల్ ఎట్లా చూసారో అట్లా చూసిండ్రు. మాకు మందులు ఇచ్చిండ్రు. కంటి సమస్య అని చెప్పిన కంటిలో డ్రాప్స్ కూడా ఇచ్చిండ్రు.
ఒకసారి మనం చూస్తాం తల్లి, ఎందుకో చాలా డౌట్ వస్తుంది నాకు.
ఈ గగ్గల్పల్లి గ్రామానికి వైద్య శిబిరం వచ్చినందుకు యశోద హాస్పిటల్ హైదరాబాద్ నుంచి ముఖ్యమైన డాక్టర్లు వచ్చారు. అన్ని రకాల వ్యాధులు నిర్ధారణ చేసి పరీక్షలు చేసి మందులు ఇస్తున్నారు. గగ్గల్పల్లి గ్రామం తరఫున జె.యస్.ఆర్ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. గగ్గల్పల్లి గ్రామ ప్రజల తరఫున, గగ్గల్పల్లి గ్రామం తరఫున మంచి వైద్యం. ఇంత గతంలో కూడా ఇలాంటి పెద్ద మెగా క్యాంపు నిర్వహించలేదు. గతంలో కూడా చిన్న చిన్నగా కానీ ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం ఇదే ప్రథమం నాకు తెలిసి. కాబట్టి వాళ్ళందరికీ క్యాంపు వాళ్ళు నిర్వహించిన జె.యస్.ఆర్ ఫౌండేషన్ వారికి ఈ గగ్గల్పల్లి గ్రామ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
పేరు జయకృష్ణ, గగ్గలపల్లి గ్రామం మాది. ఈరోజు మా గ్రామంలో ఎంతో అద్భుతమైన రోజు. ఎందుకంటే ఈరోజు మా గ్రామంలో యశోద హాస్పిటల్ వారు వచ్చి ఈరోజు ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు ఇక్కడ వైద్య పరీక్షలు నిర్వహించి ప్రతి ఒక్క సమస్య, గుండె సమస్య కూడా ఉన్నా కూడా లోపల 2D echo అది మొత్తం చేస్తున్నారు. కాబట్టి కంటి పరీక్షలు కూడా నిర్వహిస్తారు. వాళ్ళకి ఐ డ్రాప్స్ కానీ అద్దాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఈ వైద్య శిబిరంలో అందరికీ కూడా ఉచితంగా అందజేస్తున్నారు. ముఖ్యంగా ఈ శిబిరం ఏర్పాటు చేసినటువంటి జె.యస్.ఆర్ ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా గగ్గలపల్లి గ్రామ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈరోజు గగ్గలపల్లి గ్రామంలో Lions Club of Hyderabad Everest మరియు జె.యస్.ఆర్ ఫౌండేషన్ తరపున ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఇది ఉచిత ఆరోగ్య శిబిరానికి యశోద హాస్పిటల్ నుంచి ప్రముఖులైన వైద్యులు వచ్చారు. మన జె.యస్.ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు సతీష్ రెడ్డి గారు ఉచిత మందులు మరి వాళ్ళకి కావాల్సిన టెస్టులు అన్నీ ఉచితంగా చేయిస్తున్నారు. ఈ ఊరికి వచ్చినందుకు చాలా మంది మంచి స్పందన ఉంది. దానికి అన్న పెద్దన్న సతీష్ రెడ్డి గారు మిగతా సభ్యులందరూ సహకరించారు. చాలా సంతోషం సార్. ఈ విధంగా మాకు సహకరిస్తే ప్రతి సంవత్సరం లయన్స్ క్లబ్ నుంచి జె.యస్.ఆర్ ఫౌండేషన్ నుంచి మీకు తప్పనిసరిగా ప్రతి సంవత్సరం ఒకసారి మీకు వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని తెలుపుతూ చాలా సంతోషం. ఈ ఊరికి వచ్చి చాలా సంతోషం ఉంది. సతీష్ రెడ్డి గారికి మళ్ళీ అన్నగారికి అందరికీ ధన్యవాదాలు. Thank you sir.
Nagar Kurnool మండలం గగ్గలపల్లి గ్రామంలో జె.యస్.ఆర్ ఫౌండేషన్ అధినేత జమ్ముల సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు వైస్ ప్రెసిడెంట్ బుచ్చన్న గారు ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్ మలక్పేట్ ఎక్స్పర్ట్ డాక్టర్లను అన్ని రకాల రోగాలను గుర్తించి ఇక్కడ నయమైతే ఇక్కడ ఇమ్మీడియట్గా వాళ్ళు ట్యాబ్లెట్లు ఇస్తుర్రు, అద్దాలు ఇస్తుర్రు. ఒకవేళ నిజంగానే వాళ్ళు యశోద హాస్పిటల్కు రావాలంటే రెఫర్ కూడా రాసుకుంటుర్రు. జె.యస్.ఆర్ ఫౌండేషన్ వాళ్ళు ఇంతకుముందు జమ్ముల సతీష్ రెడ్డి గారు ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసిండు. యూత్ను అట్రాక్ట్ చేయడానికే క్రికెట్ టోర్నమెంట్లు నాగర్కర్నూలు ఎన్నో పెట్టిండు. ఇప్పుడు పేదోళ్లకు యశోద హాస్పిటల్నే గగ్గలపల్లికి తీసుకోవచ్చు. యశోద హాస్పిటల్ పోవాలంటేనే డబ్బులతో కూడింది, చాలా ఖర్చు అవుతుంది. అటువంటి వాళ్ళు ఎక్స్పర్ట్ డాక్టర్లు ఇక్కడ వచ్చారు మన దగ్గరికి. అందరు సద్వినియోగం చేసుకొని ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి పెద్ద మొత్తంలో విజయవంతం చేయాలి. దీనికి మా గగ్గలపల్లి గ్రామం నుంచి ఈ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారి సౌజన్యంతో, ఎంపీ మల్లురవి గారి సౌజన్యంతో విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జె.యస్.ఆర్ ఫౌండేషన్ అధినేత జమ్ముల సతీష్ రెడ్డి గారికి ఉచిత వైద్య శిబిరాన్ని ఫస్ట్ టైం గగ్గలపల్లి గ్రామంలో ఒక యశోద హాస్పిటల్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ప్రజలను వాళ్ళ వాళ్ళ రోగాలు నిర్ధారించి వైద్య పరీక్షలు నిర్వహించి ఏం ప్రాబ్లం చెప్పినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా గ్రామం నుండి.
ఈరోజు మా గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి వైద్య శిబిరానికి గ్రామ ప్రజలందరూ తరలివచ్చురు. అందరూ కూడా హెల్త్ చెకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరుచుకున్న గ్రామ ప్రజలందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఈ ఉచిత వైద్య శిబిరానికి సహకరించినటువంటి యశోద హాస్పిటల్ మలక్పేట్ వారు, అదేవిధంగా Lions Club of Hyderabad Everest వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. రానున్న కాలంలో ఈ నాగర్ కర్నూల్లో ఇలాంటి క్యాంపులు మున్ముందు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా మేము ప్రతి గ్రామాన్ని కూడా తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలందరూ కూడా మా కాన్స్టిట్యున్సీలో అందరూ కూడా హెల్త్ ఫ్రీగా అంటే రోగాలు లేనటువంటి కాన్స్టిట్యున్సీగా తయారు చేయాలని మా ఫౌండేషన్ ఉద్దేశం. ఇంతకుముందు స్పోర్ట్స్లో కూడా మా ఫౌండేషన్ తరఫున సేవలు అందించడం జరిగింది. ఖచ్చితంగా ఈ వైద్యం ప్రకారంగా కూడా మేము దృష్టి సారిస్తాం. ఖచ్చితంగా అన్ని గ్రామాలకు మా ఫౌండేషన్ పరిమితిలో ఉన్నంత వరకు ప్రతి గ్రామానికి కూడా ఈ ఉచిత వైద్య శిబిరాలు యశోద హాస్పిటల్ కానీ ఇంకా మాతో కలిసి వచ్చే సహకార సంస్థలతోని అందరికి కూడా హైదరాబాద్ పోయి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే కొంచెం డబ్బుతో కూడుకున్నటువంటి అవసరం ఉంటుంది. కాకపోతే ఆ హాస్పిటల్ని మనం గ్రామానికి తీసుకువచ్చి ఏర్పాటు చేసినాం. సహకరించిన డాక్టర్లకు ప్రతి ఒక్కరికి కూడా ఇతర నాయకులకు అందరూ కూడా నేను సద్వినియోగపరుచుకున్నారు. ఇప్పుడు 23rd నాడు మా యువ నాయకుడు శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారి పుట్టినరోజు జరుగుతుంది. సో వారి తరఫున వారు కూడా దీనికి చేయూతనిచ్చారు. వారు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఈ మెడికల్ క్యాంపు వారి చేయూతని ఇచ్చినందుకు వారు కూడా ధన్యవాదాలు చెప్తున్నా. ఈ పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి గగ్గలపల్లి గ్రామ పంచాయతీ తరఫున మా ఫౌండేషన్ తరఫున అందరం కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఎస్ఐకి
మన
రండి.
బాబు ఎవరు ఒకసారి ఒకరు ఎవరని
<laughs>
Here. Your good name, sir?
Vaibhav.
ఒకటి.
నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్లో గగల్పల్లి గ్రామంలో ఒక మంచిగా హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ జరిగింది. ఈ క్యాంప్ గురించి మన జె.యస్.ఆర్ ఫౌండేషన్ సతీష్ రెడ్డి గారు, తర్వాత లయన్స్ క్లబ్ బిచన్న గారు, తర్వాత Vivekananda welfare association and Ramakrishna organisation వాళ్ళతో పాటు ఇది మొత్తం మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ జరిగింది. హైదరాబాద్ నుంచి మన Yashoda hospital staff and doctor member కూడా ఇక్కడ వచ్చారు. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ 300 మెంబర్స్కి హెల్త్ చెకప్ కూడా జరిగింది. ఈ మొత్తం డేలో 500 పర్సన్కి ఇది టార్గెట్ ఉంది. సో ఇది ఒక మంచిగా ఇనిషియేటివ్ ఈ ఫౌండేషన్ నుంచి, ఈ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ నుంచి ఇక్కడ ఏర్పాటు జరిగింది. ఈ గ్రామంలో చాలామంది తెలుసు ఎన్ని అన్ని ఫెసిలిటీ లేదు, మెడికల్ క్యాంప్స్ రెగ్యులర్గా ఏర్పాటు చేయట్లేదు. దానికోసం ఇది ఒక మంచిగా ఇనిషియేటివ్. నా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ వెల్ఫేర్ ఫౌండేషన్కి శుభాకాంక్షలు ఇస్తున్నాము. అది మంచిగా పని చేస్తున్నారు. ఇది పని మన పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి వేరే వేరే ప్లేసెస్లో కూడా ముందు ఏర్పాటు చేస్తారు. సో అది మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు. అండ్ పబ్లిక్ కూడా రిక్వెస్ట్, ఈరోజు ఈ గగల్పల్లి గ్రామంలో ఇది మెడికల్ క్యాంప్ ఉంది. మ్యాక్సిమం పబ్లిక్ ఇక్కడ రావాలి అండ్ ఈ హెల్త్ క్యాంప్ బెనిఫిట్ తీసుకోవాలి. Thank you.